ఎందుకంటే వెనకాల ఉన్న వాళ్ళు ఏం చేయాలి చెప్పు.
నేను పట్టుకుంటున్నా.
పండి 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 పండి. సునీల్ వెనక్కి రా సునీల్.
నీకు ఫోన్ కింద ఉంది కదా నాకు.
అడ్వండి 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 అడ్వండి.
ఒక్కసారి మీడియా వాళ్ళని కొంచెం అప్- నేను వచ్చింది పిల్లల కోసం, వాళ్ళని చూడలేకుండా ఉన్నానండి. అయినా సరే నాకు పిల్లలు కనిపించాల.
సార్ మీరు వెనక్కి రండి, వెనక్కి వెళ్ళిపోండి సార్. మీరు
జరపండి సార్.
మీరు నా చెప్తున్నారు.
మంచు లక్ష్మి గారు, Teach for Change. It is a voluntary organization, not only in our district, entire country. They try to enhance language among children. You know very well, language and mathematics both are very important to lead the for M M R S K Chaitanya and Manchu Lakshmi both are doing. తరువాత ట్వెల్వ్ స్కూల్స్ని అడాప్ట్ చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. జిల్లా విద్యాశాఖ తరఫున మేడం గారికి, వాళ్ళ టీం మెంబర్స్ అందరికీ కూడా నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
దానికి విచ్చేసిన మన
మీరందరూ ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు నేను మీ ఊరు బిడ్డని, మీ బిడ్డని, నెల్లూరు జిల్లా అమ్మాయిని. ఆ, ఈరోజు పొద్దున నాయుడుపేటకి వెళ్ళి మా అమ్మమ్మ ఇంటి పక్కనున్న బడిలో ఒక స్మార్ట్ క్లాస్ రూమ్ ఓపెన్ చేసి, నెల్లూరులో పన్నెండు స్కూళ్ళ వరకు మేము ఓపెన్ చేసిన జరిగిందండి.
ఇప్పుడు మేము మీకు ప్రెస్ రిలీజ్లో పన్నెండు స్కూళ్ళు పేర్లు ఇచ్చున్నాము. ఈరోజు ఇక్కడ ఎలాగ పని చేసిందో, ఎలా ఫినిష్ చేసిందో, ఇలాగే అన్ని పన్నెండు స్కూల్స్లోనూ వర్క్ కంప్లీట్ అయిపోయింది. సో మేము ఒక స్కూల్.